రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు ప్రజలను ఆరోగ్యవంతులుగా ఎలా ఉంచాలని ఆలోచనలో భాగంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గ ఉండ్రాజవరం మండలం కాల్దరి గ్రామంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల్లో అన్నారు. ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ ను మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. పంచాయతీ ఆవరణంలో మొక్కలు నాటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవగాహన ర్యాలీలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ 2047 నాటికి రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు జనవరి నెల నుండి ప్రతి మూడవ శనివారం ఒక అంశాన్ని ప్రాధాన్యంగా తీసుకుని అమలు చేస్తున్నారన్నారు. ఈ నెలలో తీసుకున్న ప్రధాన అంశం ఈ వేస్ట్ మేనేజ్మెంట్ అని వివరించారు. ఇళ్లలో వాడుకునే ఎలక్ట్రానిక్ వస్తువుల వినియోగాన్ని తగ్గించడం, పాడైపోయిన వస్తువుల్ని బాగు చేయించుకుని తిరిగి వాడుకోవడం, పనికిరాని వస్తువులను రీసైక్లింగ్ నిమిత్తం ఇచ్చివేయాలని తెలిపారు. పనికిరాని వస్తువులను రీసైక్లింగ్ నిమిత్తం సేకరించడానికి ప్రతి మున్సిపాలిటీలోను గ్రామాల్లోనూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక ఏజెన్సీని ఏర్పాటు చేశారన్నారు. ఎలక్ట్రానిక్ వస్తువులు రీసైక్లింగ్ నిమిత్తం ఇచ్చినప్పుడు ఎంతో కొంత డబ్బులు కూడా ఇస్తారని తెలిపారు.
రాష్ట్రాన్ని కాలుష్యరహితమైనటువంటి రాష్ట్రంగా తయారు చేయాలని, ముఖ్యంగా ఇక్కడ గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఉన్నటువంటి ప్రజానీకం ఆరోగ్యంగా ఉండటానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మీ అందరికీ తెలుసు, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అంటే 2047 వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్వచ్ఛమైనటువంటి రాష్ట్రంగా, అంటే పరిశుభ్రమైనటువంటి రాష్ట్రంగా ఉండాలి. దాని ద్వారా స్వర్ణాంధ్రప్రదేశ్ను మనం సాధించుకోవాలనేటువంటి మాటతోటి జనవరి నుంచి కూడా ప్రతి నెల ఒక్కొక్క అంశాన్ని తీసుకుని కార్యక్రమాలు నిర్వహిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. మనకి ఈ ప్లాస్టిక్, ఈ వ్యర్థ పదార్థాలతో పాటు ఇవాళ మాట్లాడేటువంటి మాట ఈ వేస్ట్. ఈ వేస్ట్ అంటే ఇక్కడ రాశారు కదా, అదేదో అనుకుంటాం మనం, ఎలక్ట్రానిక్ వేస్ట్. ఎలక్ట్రానిక్స్ అంటే ఏంటి? మనం ఇంట్లో వాడుకునేటువంటి టెలివిజన్లు, మొబైళ్ళు, అదేవిధంగా కంప్యూటర్లు, మిక్సీలు, ఫ్యాన్లు, ఇవన్నీ కూడా ఎలక్ట్రానిక్ పరికరాల కింద వస్తాయి. వీటిని కూడా మనం ఏం చేస్తామంటే సాధారణంగా వీటి విషయంలో ఇవేమో మనకు హాని చేయవు కదా అనేటువంటి ఆలోచనతో ఉంటాం. అయితే ఇవాళ ప్రధానంగా చెప్పేటువంటి మాట ఏంటంటే, మీరు తడి చెత్త పొడి చెత్తను ఎలా విడదీసి మనం ఇప్పుడు ఒక పరిశుభ్రమైనటువంటి ప్రాంతాలుగా తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నామో, అదేవిధంగా ఈ ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా మనం జాగ్రత్తగా వినియోగించకపోతే ఇవి కూడా మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయనేటువంటి మాటను చెప్పడానికి ఈ నెల ఈ అంశాన్ని తీసుకోవడం జరిగింది. ఏవైతే ఎలక్ట్రానిక్ పరికరాలు మన ఇంట్లో నిత్యావసర వస్తువులుగా మారిపోయినాయో, గతంలో అయితే మనకి కట్టె పుల్లలతోటి మనం వంట వండుకునే వాళ్ళం, ఇవాళ స్టవ్ వచ్చింది.
ఫ్యాన్ వచ్చింది, విసిరికర్ర స్థానంలో ఫ్యాన్ వచ్చింది, ఫ్యాన్ స్థానంలో ఏసీ మిషన్ వచ్చింది. అదేవిధంగా గతంలో రేడియో ఉండేది, రేడియో స్థానంలో టెలివిజన్ వచ్చింది. ఇదివరకు ల్యాండ్ ఫోన్లు ఉండేవి, వాటి స్థానంలో మొబైల్ ఫోన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఎంత ఉపయోగమో అదేవిధంగా వీటిని సరిగ్గా నిర్వహించుకోకపోతే మనకు అనారోగ్యాన్ని కలిగించేటువంటి రేడియో యాక్టివ్ కిరణాలు ఇందులో ఉంటాయి. లెడ్ అంటారు దాంట్లో ఉండేదాన్ని రసాయనం. ఆ లెడ్ ద్వారా మనకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందుకే ఇప్పుడు ఈ నెలలో మనం చెప్పేటువంటి మాట ఏంటంటే, మనం ఈ ఎలక్ట్రానిక్ పరికరాల్ని వాడకాన్ని తగ్గించాలనేది మొట్టమొదటి మనం ఆలోచించాలి. రెడ్యూస్, తగ్గించమన్నారు. రెండోది రీయూజ్. ఏదైతే ఫోన్ పాడైందో లేకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి టెలివిజన్ పాడైందో వాటిని మనం బాగు చేసుకుని వాడుకోవాలనేటువంటిది రీయూజ్ కింద వస్తుంది. ఇక ఎందుకు పనిచేయదు మనకిది, ఇంక అయిపోయింది దీని పరిమితి అనుకున్నప్పుడు రీసైకిల్ చేయాలనేటువంటి మాట చెప్తుంది. అంటే దీన్ని మళ్ళీ కొత్తగా తయారు చేయడానికి ఏం అవసరం ఉందో చూడాలనేటువంటి మాట చెప్తా ఉన్నారు. మొట్టమొదటి మీరు వాడకాన్ని తగ్గించండి, రెండోది మళ్ళీ ఉపయోగించుకునే విధంగా చేయండి, మూడోది రీసైక్లింగ్. అంటే అక్కడ కియోస్క్ పెట్టారు, అక్కడ ఒక పెట్టారు కదా చిన్న బాక్స్ లాంటిది. అలాగా ఇవాళ ప్రతి మున్సిపాలిటీలో ప్రతి గ్రామంలో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఒక ఏజెన్సీకి అప్పచెప్తున్నారు. ఆ ఏజెన్సీ వారి దగ్గర మీ ఇంట్లో మీరు వాడకం చేయనటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు ఏవైనా ఉంటే వాటిని మీరు రోడ్డు మీద పడేసే బదులు ఆ ఏజెన్సీకి ఇస్తే వాళ్ళు దాన్ని మళ్ళీ ఉపయోగించే విధంగా రీసైకిల్ చేస్తారు. దాంతోపాటు మీరు ఇచ్చిన దానికి ఎంతో కొంత వెలకట్టి మీకు పెద్ద మొత్తం కాకపోయినా ఎంతో కొంత డబ్బులు కూడా మీ చేతిలో పెడతారు. ఇది ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి కార్యక్రమం. ఎందుకు తీసుకున్నారు ఈ కార్యక్రమం? ఇలా చేస్తే మీరు రోడ్డు మీద పడేయకుండా ఉంటారు, దీనివల్ల ఎలక్ట్రానిక్ వ్యర్థాలు పెరిగిపోకుండా ఉంటాయి, తద్వారా మీకు ఆరోగ్యాన్ని బాగు చేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.